Swaraj News కి స్వాగతం. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతాయని కమలాపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తవుటం ఝాన్సీ రాణి అన్నారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని దేశరాజుపల్లె గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో ఝాన్సీ రాణి పాల్గొని అర్హులకు సంక్షేమ పథకాలు మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తుందని, పేద ప్రజల అభ్యున్నతి ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee vice chairman Desini Ailagoud, డైరెక్టర్లు సముద్రాల కృష్ణ, కాంగ్రెస్ లీడర్లు సముద్రాల రమేష్, ఇజ్జగిరి దేవేందర్, మిట్టపల్ల సుభాష్ పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా గుర్తించి గుర్తించి నాలుగు పథకాలను అమలు చేసే భాగంగా అమలు చేయడంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల అధికారి రామరెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, వివిధ శాఖల నుండి వచ్చిన అధికారులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు, మహిళలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా పాలనలో రేవంత్ రెడ్డి గారి అధికారంలో నిర్వహిస్తున్న అంటే ప్రారంభించుకుంటున్న నాలుగు పథకాల గురించి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డ్స్, ఇవన్నిటి గురించి మీకు అందరికీ తెలుసు. అందరు అప్లై చేసుకున్నారు, అన్ని దరఖాస్తులు ఇచ్చిండ్రు, మీకు అందరికీ శాంక్షన్ అయినాయి. దశరాజు ప్ర దశరాజు పల్లె ప్రజలందరూ చాలా అదృష్టవంతులు. ఇలాంటి అవకాశం కొంతమందికే వస్తుంది. మండలంలో ఇరవై మూడు గ్రామాలుంటే రేవంత్ రెడ్డి గారు ఒక దశరాజుపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీసుకొని మీ మనసును, మీ అందరి మనసును గెలుచుకున్నారు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఈ దశరాజుపల్లి ఇన్ని పథకాలు రావడానికి ప్రయత్నం చేసిండ్రు. వీళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఒక పొరపాటు చేస్తారు. కట్టుకుంటేనే వస్తుందా, కట్టుకోకపోతే రాదా అని అడుగుతూ ఉంటారు. ఇది ప్రతి ఒక్కరికి రేజ్ అయ్యే క్వశ్చన్. కానీ దుర్వినియోగం చేయకండి. రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టపడుతున్నారో, ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినా కూడా ఇన్ని పథకాలు అమలు చేయడం అనేది మామూలు విషయం కాదు, not a joke. కాబట్టి మీరందరూ ఇందిరమ్మ ఇండ్లను సద్వినియోగపరచుకోవాలని ప్రత్యేకంగా ఒక్కొక్కరిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను నేను.
వృధా చేయకండి, మా సగంలోనే ఆపేయకండి, ఖచ్చితంగా కట్టుకోండి, మీ కోరికను నెరవేర్చుకోండి. ఈ అవకాశం పది సంవత్సరాల కాలంలో మనం చూసినాం, కానీ ఎప్పుడూ రాలేదు అవకాశం. ఇప్పుడు వచ్చింది కాబట్టి అప్పుడెప్పుడో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇళ్ళను చూసాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఇందిరమ్మ ఇళ్ళను చూస్తున్నాం. అవునా కదా? చెప్పండి. ఆ మరి మీరు అందరూ చాలా సంతోషంగా ఉన్నట్టేనా? ఇంకా రేషన్ కార్డ్స్, రేషన్ కార్డ్స్ విషయానికి వస్తే ఆ ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తుంది. మీరు అందరూ వాటిని కూడా సద్వినియోగపరచుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.